ఇప్పటికే అరెస్టులు లేట్ అయిందంటూ కూడా కామెంట్ చేసినటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా కొమ్మినేని శ్రీనివాసరావు, హైదరాబాద్లో ఉంటున్నటువంటి కొమ్మినేని శ్రీనివాసరావుని అరెస్ట్ చేశారు ఆంధ్రప్రదేశ్ పోలీసులు. ఆయన ఇంటి వద్దకు వెళ్ళారు, వాళ్ళకి వెళ్ళి మార్నింగ్ ఆయన అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవరాల్ ఇదే అంశానికి సంబంధించి మరింత పూర్తి స్థాయి విశ్లేషణ అందించేందుకు UTV vice chairman Nagaraju Byrisetty మనతో పాటు లైవ్లోకి అందుబాటులోకి వచ్చారు. నాగరాజు గారు నమస్తే. నాగరాజు గారు చెప్పండి, ఇప్పుడు కొమ్మినేని శ్రీనివాసరావును అరెస్ట్ చేశారు.
తెలుగు
ఈ నిన్న 2 రోజుల క్రితం జరిగినటువంటి చర్చా వేదికలో జరిగినటువంటి అసభ్య పదజాలానికి సంబంధించి దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
తెలుగు రాష్ట్రాలలో రాజకీయ, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లో రాజకీయాలు ఎటువైపు వెళ్తున్నాయో ఎవరికి కూడా అంతు చిక్కడం లేదు. ఎవరు అధికారంలో ఉంటే వారు అంటే ప్రజల అభీష్టం మేరకు అంటే తమ వ్యక్తిగత స్వార్థం కోసం రాజకీయాలు చేస్తున్నారా అన్న విమర్శలు కూడా పెద్ద ఎత్తున వెలువడుతున్నాయి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఒక జరిగింది, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మరో రాజకీయం జరుగుతుంది. ఏదేమైనా ప్రజలందరూ కూడా, ప్రజలు కావచ్చు, మీడియా కావచ్చు, గందరగోళంలో పడే పరిస్థితి. ముఖ్యంగా మనం తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ లో సీనియర్ జర్నలిస్ట్ కేఎస్ఆర్ అంటే కొమ్మినేని శ్రీనివాస్ గారి అరెస్ట్ అనేది సంచలనం వెళ్తుందని చెప్పచ్చు. అయితే 2 రోజుల క్రితం జరిగిన ఒక డిబేట్, సాక్షిలో జరిగిన ఒక డిబేట్ కొమ్మినేని శ్రీనివాస్ గారు హోస్ట్ గా వ్యవహరించగా గెస్ట్ గా టివిఆర్ కృష్ణరాజు గారు ఆ డిబేట్ లో పాల్గొనడం జరిగింది. ఆ డిబేట్ లో కృష్ణరాజు మాట్లాడుతూ రాజధాని అంశం మాట్లాడుతూ రాజధాని దేవతల రాజధాని, వైశ్య రాజధాని అని మాట్లాడారు. అది ఎవరు కూడా క్షమించడాన్ని తప్ప అది పూర్తి స్థాయిలో ఖండించాల్సిన అంశం. అలాంటి వ్యాఖ్యలు అనేది ఒక సీనియర్ జర్నలిస్ట్ ఆయన చేయకూడదు. అయితే ఇక్కడ ఒకటే చెప్పారు సీనియర్ కృష్ణరాజు గారు ఆ తర్వాత, అయితే తాను ఆ వ్యాఖ్యలు చేసి ఒక పత్రికలో, ఒక ఆంగ్ల దినపత్రికలో వచ్చిన కథనం ఆధారంగానే తాను మాట్లాడాను అది కృష్ణరాజు గారు సమర్థించుకుంటూ మాట్లాడడం జరిగింది. అయితే ఏ పత్రికలో ఎలా వచ్చినప్పటికీ కూడా ఒక సీనియర్ జర్నలిస్ట్ గా ఆయన ఆచితూచి మాట్లాడదు. ఎందుకంటే ఒక ప్రాంత ప్రజల మనోభావాలను దెబ్బతీసేలా ఎవరు కూడా మాట్లాడకూడదు. మాట్లాడుతున్నారు జర్నలిస్టు ఒక ప్రాంత ప్రజల మనోభావాలను దెబ్బతీసేలా మాట్లాడకూడదు, ఎవరి మనోభావాలు కూడా దెబ్బతీసే. అయితే ఇక్కడ కృష్ణరాజు గారు మాట్లాడడం అనేది అతని వ్యక్తిగతము, ఇక్కడ హోస్ట్గా వ్యవహరించిన కేఎస్ఆర్ గారికి సంబంధం లేదు అని అప్పటికే సాక్షి యాజమాన్యం తెలిసింది. ఒక హోస్ట్గా వ్యవహరించేటప్పుడు ఎదుటి వ్యక్తి అంటే ఆ డిబేట్ లో పాల్గొన్న గెస్ట్ గా ఉన్న వ్యక్తులు ఏం మాట్లాడతారనేది ఎక్స్పెక్ట్ చేయలేదు ఇక్కడ హోస్ట్ గా వ్యవహరించే జర్నలిస్టులు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు ఏం మాట్లాడతారు చాలా అంశాలు. ఒకనొక సందర్భంలో ఒక మనం చూశాము, ఒక బీజేపీ నాయకుడిపై ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా ఉన్న ఒక నాయకుడు అప్పట్లో నాయకుడుగా ఉన్న ఆయన ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యే కూడా ఆయన చెప్పుతో దాడి చేసిన విషయాన్ని కూడా మనం చూసాం.
కరెక్ట్.
ఎవరు అనుకోలేదు, అనుకోకుండా జరిగిన సంఘటన అది. దానికి అక్కడ ఉన్న జర్నలిస్ట్ కి ఏమాత్రం కూడా సంబంధం లేదు. దాన్ని పూర్తిగా అప్పట్లో వాళ్ళు ఖండించడం కూడా జరిగింది. అది కూడా మనం చూసాము, టీవీలో ప్రసార మాధ్యమంలో మనం చూసాము. అయితే ఇక్కడ కేసీఆర్ గారికి డిఆర్ కృష్ణరాజు గారు ఏం మాట్లాడతారనే విషయం తెలుసు. సడన్ గా ఆయన ఆ మాట మాట్లాడి దాన్ని ప్రతి ఒక్కరూ కూడా మీడియా ప్రతినిధులే కాకుండా, మీడియాలో పనిచేసే ప్రతి ఒక్కరే కాకుండా ప్రజలందరూ కూడా దాన్ని తీవ్రంగా ఖండించారు. అంటే అలాంటి వ్యాఖ్యలు చేయలేదు. అయితే ఇక్కడ ఒకటి కేసీఆర్ గారు మాత్రం దాన్ని పూర్తిగా ఖండించకుండా కొంత నర్మగర్భంగానే ఆయన వ్యవహరిస్తూ ఖండించడం జరిగిందనే భావన అయితే బయటికి వచ్చింది. వారికి ముఖ్యంగా టీడీపీ వర్గాల భావన వచ్చింది. దీంతో ఈ స్థాయిలో అంటే కృష్ణంరాజు గారిని అరెస్ట్ వరకు వెళ్ళి ఈరోజు ఆయన ఇంటి దగ్గర ఉండగా ఆయన ఇంటి దగ్గర పోలీసులు వెళ్ళి ఆయన అరెస్ట్ చేయడం కూడా జరిగింది అనేది వినిపిస్తుంది. అయితే ఇక్కడ కృష్ణరాజు మాట్లాడిన వ్యాఖ్యలను ఆపాదిస్తూ సీనియర్ జర్నలిస్ట్ కేసీఆర్ గారిని అరెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని కూడా కొంతమంది మీడియా ప్రతినిధులు కూడా ప్రశ్నిస్తున్నారు. అయితే కృష్ణంరాజు గారు మాట్లాడిన వ్యాఖ్యలపై కేసీఆర్ గారికి సంబంధం ఉందని భావించినా కూడా ప్రభుత్వం అంటే చట్టపరంగా చర్యలు తీసుకోవాలి, ముందుగా ఆయనకు నోటీసులు ఇచ్చి ఆయన విచారణకు పిలిపించాలి. విచారణలో ఆయన సహకరించకుండా ఇష్టానుసారం మాట్లాడిన నేపథ్యంలో అరెస్ట్ చేసే అవకాశం పెట్టుకోవచ్చు. ఇక్కడైతే ఆయన ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా డైరెక్ట్ గా అరెస్ట్ చేయడం అనేది మీడియా స్వేచ్ఛను హరించినట్లు అవుతుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అలా చేశారు, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అలా చేస్తుంది అనేది పెద్ద ఎత్తున విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. ఇక్కడ అసలు ఏంటి రాజకీయం ఏంటి, ఇది అటుపోయి ఇటుపోయి ఇది రాజకీయ రంగు పులుముకుంటుందా ఏంటది? ఎందుకంటే ఇప్పటికే సాక్షిలో వచ్చిన కథనంతో కృష్ణరాజు గారు మాట్లాడిన వ్యాఖ్యలపై విజయవాడలో ఉన్న, అమరావతిలో ఉన్న సాక్షి కార్యాలయం, రాష్ట్రంలో ఉన్న ప్రతి సాక్షి కార్యాలయం కూడా కొంతమంది ముట్టడించడం జరిగింది, ఆందోళన చేయడం జరిగింది. తర్వాత వాళ్ళు క్షమాపణలు చెప్తారు. కృష్ణంరాజు మాట్లాడిన మాటలు ఆయన వ్యక్తిగతం, అది సాక్షి ఎప్పుడు కూడా ప్రజల పక్షాన నిలబడుతుంది, ప్రజల పక్షాన్ని పోరాటం చేస్తుంది. ఇది ఎవరు కూడా క్షమించడం వాళ్ళు కూడా క్షమాపణ కూడా చెప్పడం జరిగింది అనమాట. అయినప్పటికీ కూడా అంటే శనివారం ఆదివారం రెండు రోజులు కూడా చాలా ఉధృతంగా జరిగింది సాక్షి కార్యాలయం పరిస్థితి అంతా కూడా. అయినప్పటికీ ఈ రోజు అనుకోకుండా కొమ్మినేని శ్రీనివాస్ గారిని అరెస్ట్ చేయడము ఎంతవరకు కరెక్ట్ అంటే ఆయన నోటీస్ ఇచ్చి పిలిపించి విచారించాల్సింది, కానీ ఇలా వెంటనే అరెస్ట్ చేయడము ఏంటి? కృష్ణంరాజు ఎంతవరకు అరెస్ట్ చేసి కృష్ణంరాజు కూడా అరెస్ట్ చేస్తారా లేదన్న విషయం తెలియదు. అయితే ఇందుకు బాధ్యత వహించాల్సిందిగా కొమ్మినేని శ్రీనివాస్ అరెస్ట్ ఎంతవరకు కరెక్ట్ మీడియా ప్రతినిధులందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. అరెస్టు తప్పనట్లేదు, కానీ చేసిన క్రమం తప్పు, నోటీస్ ఇవ్వాలి అనేది ప్రశ్నిస్తున్నారు.
ఎస్ నాగరాజు, ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు వెళ్తున్నటువంటి అరెస్టు సందర్భంగా కూడా కేఎస్ఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు కొన్ని. 70 ఏళ్ల వయసులో నన్ను వేధిస్తున్నారు, రెడ్ బుక్ని నా మీద ఉపయోగిస్తున్నారు, అసలు ఆ వ్యాఖ్యలకి నాకేం సంబంధం అంటూ కేఎస్ఆర్ కూడా ఇప్పుడు స్పందించారు. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి మరి?
అయితే ఇక్కడ మనము వయసు అనేది తప్పు చేస్తే ఎవరినైనా శిక్షించారు చట్టానికి. గతంలో కూడా ఒక వృద్ధురాలైన మాజీ జర్నలిస్ట్ ఒక చిన్న పోస్ట్ సోషల్ మీడియాలో పెట్టారన్న అకారణంగా అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఆమెను పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అలా తీసుకుంటే అప్పట్లో కూడా చాలా చేశారు. అది ఈ ప్రభుత్వం నేర్పిన విద్య నేర్పక్ష అంటూ ఇలా చేయడం ఎంతవరకు అంటే 70 ఏళ్ళ వయసు అనేది పక్కన పెడితే ఇంకా కృష్ణంరాజు గారి పాత్ర పైన అంటే కేసీఆర్ గారి పాత్ర ఎంతవరకు ఉంది? కేసీఆర్ గారు హోస్ట్ మాత్రమే, గెస్ట్ కాదైనా ఆయన ఒక జర్నలిస్ట్ గా ఉన్నారు. అక్కడ జర్నలిస్ట్ గా ఉన్నప్పుడు గెస్ట్ చేసే వ్యాఖ్యలకు ఇతనికి ఏం సంబంధము? ఆయన ఎప్పుడు ఏ విధంగా మాట్లాడతారు, గెస్ట్ అనేది ఏ విధంగా స్పందిస్తారు, వాళ్ళ రియాక్షన్ ఏ విధంగా ఉంటుంది అనేది ఏ జర్నలిస్ట్ కూడా మీరు చెప్పలేదు. మీరు నాతో మాట్లాడుతున్నారు, ఈ క్షణంలో ఏం మాట్లాడతారు మీరు గ్రహించగలరు ఏమైనా?
లేదు కదా. అదే yes yes yes
మీరు గ్రహించలేరు. మీరు ఏం మాట్లాడతానని మీరు గ్రహించలేరు.
yes
sudden గా నేను ఒక మాట మాట్లాడినప్పుడు దానికి మీరు బాధ్యత వహిస్తారు, మీరు ఖండించాలి అంతే. అలా మాట్లాడగలి నాగరాజు అది నేను కూడా చెప్తున్నాను. నేను మాట్లాడేటప్పుడు ఒక జర్నలిస్ట్ నేను మాట్లాడేటప్పుడు ఆచి తూచి మాట్లాడాలి. నేను మాట్లాడే ప్రతి వాక్యం కూడా ఎవరి మనోభావాలు దెబ్బతీయకుండా ఉండాలి, అది అందరూ మెప్పుకోలుగా ఉండాలి ఒక డిబేట్లు వ్యవహారం చేయడం. అయితే కృష్ణంరాజు గారు మాట్లాడిన వ్యాఖ్యలని అందరూ తప్పు పట్టాల్సిన అతను సమర్థించుకోవడం కరెక్ట్ కాదు. ఒక పత్రికలో వచ్చిన కథనం ఆధారంగా నేను మాట్లాడాను, ఒక పత్రికలో వచ్చి ఉండొచ్చు కానీ ఆయన మాట్లాడడం తప్పు. అప్పుడు కృష్ణంరాజు గారిని చేయొచ్చు, ఆయన కేసులు పెట్టచ్చు, విచారణ పిలిపించి ఎందుకు అలాంటి వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది, ముందస్తు ప్లానింగ్ లో చేశారని ఏంటనేది విచారణ తెలుసుకోవచ్చు. కానీ ఇక్కడ కొమ్మినేని శ్రీనివాసరావు ఒక సీనియర్ జర్నలిస్ట్, 7 పదుల వయసులో ఉన్న ఆయనను భారతీయుని ఇక్కడ అరెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నిస్తున్నారు. రాజకీయం ఎట్టుపోతుంది, ఇది రాజకీయం కాదా, రాజకీయ రంగు పులుముకుంటుందా ఏంటి అన్నది కూడా అందరూ కూడా విమర్శిస్తున్నారు.
Right right thank you Nagaraju మీ విశ్లేషణ అందించినందుకు. సో ఏదేమైనప్పటికీ కూడా మనం చూస్తున్నాం కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్టు హాట్ టాపిక్గా మారింది.